ఘనా ఘనా ఆఫ్రికాలోని పశ్చిమ భాగంలో ఉన్న ఒక చరిత్రకే మారు అయినటువంటి దేశం. బంగారం, సంస్కృతి, సంగీతం, ప్రకృతి మరియు పోరాటాలతో నిండి ఉన్నటువంటి భూమి ఇది. ఈ వీడియోలో మనం ఘనా యొక్క చరిత్ర, భౌగోళిక విశేషాలు, సంస్కృతి, సాంప్రదాయాలు, ఆర్థిక వ్యవస్థ, పర్యాటక ప్రదేశాలు ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ఘనా దేశం యొక్క జాగ్రఫీ విషయానికి వస్తే ఘనా దేశం పశ్చిమ ఆఫ్రికాలో ఉంటుంది. దీని ఉత్తర భాగంలో బుర్కినా ఫాసో, తూర్పున టోగో, పశ్చిమాన ఐవరీ కోస్ట్ మరియు దక్షిణంగా అట్లాంటిక్ మహాసముద్రాలు ఉన్నాయి. ఘనా దేశం మొత్తం సుమారు రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇది భారతదేశం కన్నా చాలా చిన్నదే అయినా ప్రకృతి వైవిధ్యం, ప్రజల సాంస్కృతిక సంపద పుష్కలంగా కనిపిస్తూ ఉంటాయి. తక్కువ లోయ ప్రాంతాలు, తీర ప్రాంతాలు, ఎక్కువగా పర్యాటక కేంద్రాలు ఇక్కడే ఉంటాయి. అధిక ప్రదేశాలు అయినటువంటి హైలాండ్స్ కూడా ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. మధ్య ఘనా ప్రాంతంలో ఈ యొక్క హైలాండ్స్ కనిపిస్తూ ఉంటుంది. ఇక సవర్ణ భూములు అయినటువంటి ఉత్తర ఘానాలో ఎక్కువగా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఈ భూములు కనపడుతూ ఉంటాయి. వాతావరణం ఉష్ణమండల తేమగల వాతావరణంగా ఉంటుంది. వర్షాకాలం ఏప్రిల్ నుండి అక్టోబర్ వరకు ఉంటుంది. వేసవి కాలంలో ఉష్ణోగ్రతలు ముప్పై వరకు కూడా వెళ్తూ ఉంటాయి. ఘనా నదుల్లో వోల్టా నది అత్యంత ప్రముఖమైన నదిగా చూడవచ్చు. ఈ నది తూర్పు నుండి దక్షిణం దిశగా ప్రవహిస్తూ వోల్టా సరస్సులో కలుస్తూ ఉంటుంది. ఇది ప్రపంచంలోని పెద్ద మానవ నిర్మిత నదిగా చెప్పవచ్చు. ఇక ఘనా చరిత్ర విషయానికి వస్తే ఘనా చరిత్ర చాలా శతాబ్దాలుగా ఉన్నటువంటి చరిత్ర. పూర్వకాలంలో ఇక్కడ గోల్డ్ కోస్ట్ అనే పేరుతో ఉన్నటువంటి ప్రసిద్ధి అయినటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతం బంగారు నిల్వలతో నిండి ఉండేది. పదహైదవ శతాబ్దంలో పోర్చుగీసు వాణిజ్యదారులు మొదటిసారిగా ఇక్కడికి వచ్చారు. తర్వాత బ్రిటిష్, డచ్, డెన్మార్క్ దేశాలు కూడా వచ్చాయి. బంగారంతో పాటు చాలా కాలం పాటు దాస్య వాణిజ్యం కూడా ఈ ప్రాంతంలో సాగింది. ప్రత్యేకంగా కేప్ కోస్ట్ కోట వంటి కోటలు దాస్యుల తరలింపుకు ఉపయోగించబడ్డాయి. పంతొమ్మిదవ శతాబ్దంలో బ్రిటిష్ వారు ఈ ప్రాంతాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతాన్ని గోల్డ్ కోస్ట్ కాలనీగా మార్చడం జరిగింది. కానీ ఇరవై శతాబ్దంలో స్థానికుల నుండి ఆ ప్రాంతాన్ని అక్కడి ఒక అధ్యక్షుడైనటువంటి క్వామే నక్రూమా దానిని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ విధంగా ఆ ప్రాంతం చాలా అభివృద్ధి పథంలో ఇప్పుడు ముందుకు సాగుతూ వచ్చింది. అయితే క్వామే నక్రూమా ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకుంటే ఆయన ప్రస్తుతం కాదు కానీ మొట్టమొదటి అధ్యక్షుడిగా ఆయన పనిచేయడం జరిగింది. క్వామే నక్రూమా ప్రముఖ నాయకుడు. ఈయన నాయకత్వంలో పంతొమ్మిది వందల యాభై ఏడులో మార్చి ఆరున ఘనా బ్రిటిష్ నుండి స్వతంత్రం పొందింది. ఇది పశ్చిమ ఆఫ్రికాలో స్వతంత్రం పొందినటువంటి మొదటి దేశం. క్వామే నక్రూమా అంటే చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి దేశాలలో అందరికీ ప్రేరణగా మారుతూ వచ్చింది ఈ విషయం. క్వాన్ క్వామే నక్రూమా యొక్క పేరు కూడా ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఎన్నో దేశాల్లో వినిపిస్తూ వచ్చింది.
నక్రూమా ప్రపంచవ్యాప్తంగా ఒకటే ఉద్యమాన్ని ప్రేరేపించాడు, వన్ ఆఫ్రికన్ నిజం అని. అంటే దేశం కోసం నేను బ్రతకడం లేదు, కానీ దేశం నన్ను బ్రతికిస్తుంది అనే ఒక నినాదాన్ని ఆయన వేయడం జరిగింది. ఈ విధంగా ఆయన పేరు చాలా ప్రాంతాల్లో మారుమోగడం జరిగింది. ఆఫ్రికన్ దేవుడుగా ఆయన చెబుతూ ఉంటారు. ఘనా అంటే కేవలం ఒక దేశం కాదు, ఇది ఒక జీవన శైలి, ఒక సాంప్రదాయం, ఒక సాంస్కృతిక పాలన వంటిది. ఈ దేశంలో వందకి పైగా తెగలు మరియు గోత్రాలు ఉన్నాయి. ప్రతి తెగకు తనదైనటువంటి భాష, ఆచారాలు, నమ్మకమైనటువంటి విధానాలు ఉన్నాయి. ఇది ఘనాను ప్రపంచంలోనే అత్యంత సాంస్కృతిక వైవిధ్యం ఉన్నటువంటి దేశాల్లో ఒకటిగా నిలబెడుతూ వస్తోంది. ఘనాలో అధికారిక భాష ఇంగ్లీష్ అయినా ప్రజలు ఎక్కువగా స్థానిక భాషలనే మాట్లాడుతూ ఉంటారు. ట్వి, ఇవే, గా, డగ్బానీ వంటి భాషలు ఇక్కడ మనం ప్ర ప్రముఖంగా చూడవచ్చు. ట్వి అనే భాష అత్యధికంగా మాట్లాడే భాషగా చెప్పవచ్చు. ఈవే అనే భాష తూర్పు ప్రాంతాల్లో మాట్లాడుతూ ఉంటారు. ఇక గ్రా అనే భాష అక్కడ ఆక్రా ప్రాంతమైనటువంటి, అంటే దేశ రాజధాని నగరమైనటువంటి ఆక్రా ప్రాంతంలో మాట్లాడే భాషగా చూడవచ్చు. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి భాషలతో నిండి ఉన్నటువంటి దేశం ఇది. ఇక ఘన సంప్రదాయంగా కెంటే కట్లు వంటివి ధరిస్తూ ఉంటారు. కెంటే అనేది రంగురంగుల నేయబడినటువంటి వస్త్రం. ఇది సామాజిక స్థితి, గౌరవం, ప్రత్యేక సందర్భాలను సూచిస్తూ వస్తూ ఉంది. వివాహాలు, పండుగలు, అధికారిక వేడుకలలో ఈ దుస్తులను ధరించడం చాలా గౌరవంగా భావిస్తూ ఉంటారు. ఘనాలో వివాహం ఒక సామాజిక మరియు కుటుంబ వేడుకగా చెప్పవచ్చు. పెళ్లికి ముందు లోలోబా అనే నిశ్చితార్థ విధానం ఉంటుంది. ఇందులో వరుడు కుడితిని ఇచ్చి వివాహం నిశ్చయం చేస్తారు. కుటుంబ సాంప్రదాయాలు బలంగా ఉంటాయి. పెద్దల అభిప్రాయాలు, పెద్దల మాటలు ఎంతో గౌరవంగా పరిగణించబడతాయి ఇక్కడ. ఘనా వంటకాలు చాలా రుచికరంగా ఉంటాయి. ప్రజలు ఎక్కువగా మాంసాహార వంటకాలే తింటూ ఉంటారు. ప్రధానంగా జోలెఫ్ రైస్, బ్యాంకు, ఫూలు, రెడ్ రెడ్ వంటి ఫుడ్స్ మనం ఇక్కడ చూడవచ్చు. ఇక సంగీతం విషయంలో హై లైఫ్, ఆఫ్రోబీట్ వంటి కొత్త కొత్త విధానాలు ఇక్కడ మనం ఉంటాయి. ఇక పండుగలు Homowo, Pan African festivals, chief inauguration ceremony వంటివి ఇక్కడ ప్రత్యేకంగా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ విధంగా ప్రత్యేకమైనటువంటి జీవన వైవిధ్యం, సంస్కృతి మరియు జీవనశైలిని కలిగి ఉంది ఘనా దేశం. ఇక ఇక్కడ వ్యవసాయ రంగం మరియు అదేవిధంగా ఆర్థిక వ్యవస్థ విషయానికి వస్తే ముఖ్యంగా ఇక్కడ వ్యవసాయ రంగం అనేది ప్రత్యేకమైనటువంటి ఆర్థిక వనరుగా ఉంది. ఇకపోతే ఘనా జనాభాలో దాదాపు నలభై ఐదు శాతం మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. ముఖ్యమైనటువంటి పంటలు కోకో, ఇది ప్రపంచవ్యాప్తంగా చాక్లెట్ తయారీలో ఉపయోగించబడే పండగ పండుగ చెబుతూ ఉంటారు. మొక్కజొన్న, బియ్యం, కమళ్ళు మరియు అరటి పండ్లు వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఘనా కోకో ఉత్పత్తిలో ప్రపంచంలో రెండో స్థానంలో ఉంది. ఇక ఘనా దేశానికి గోల్డ్ కోస్ట్ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఎందుకంటే ఇది బంగారంతో ప్రసిద్ధి చెందినటువంటి ప్రదేశం. బంగారం, బాక్సైట్, మాంగనీస్, డైమండ్స్ లాంటి ఖనిజాలు ఇక్కడ విరివిగా లభిస్తూ ఉండేవి. బంగారం ఎగుమతులు ఘనా ఆదాయంలో పెద్ద భాగంగా ఉంటూ వచ్చాయి. రెండు వేల ఏడులో ఘనా సముద్ర తీర ప్రాంతంలో నూనె వనరులు కనబడ్డాయి, అంటే ఆయిల్ రిజర్వ్స్. ఇప్పుడు ఘనా దేశం తెనేబో మరియు జూబిలీ అనే తేలు వనరుల నుండి క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి చేస్తూ వచ్చింది. ఇది దేశ ఆర్థిక వ్యవస్థను మరింత ముందుకు తీసుకువెళ్ళే భాగంగా చెప్పవచ్చు. ప్రస్తుతం ఘనా దేశం పర్యాటక రంగంపై కూడా ముఖ్యమైనటువంటి విధానాలను తీసుకువస్తూ వచ్చింది. ప్రతి సంవత్సరం లక్షలాది మంది పర్యాటకులు ఘనాలోని తీర ప్రాంతాలు, చారిత్రక కోటలు, జాతీయ పార్కులు చూసేందుకు వస్తూ ఉంటారు. ఇది స్థానికులకు ఉపాధి కల్పిస్తూ విదేశీ కరెన్సీ ప్రవాహాన్ని పెంచుతూ వస్తోంది. ఘనా ప్రధానంగా ఎగుమతి చేసే వస్తువులలో బంగారం, కోకో, నూనె, చెక్క వంటివి మనం ప్రధానంగా చూడవచ్చు. ఇక ముఖ్యమైనటువంటి విధానంలో సహజ వనరు కూడా ఉంటూ వచ్చింది. ఘనా ప్రభుత్వం విజన్ టూ థౌజండ్ థర్టీ పేరిట దేశాన్ని మధ్య ఆదాయ దేశంగా అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తోంది. మౌలిక వసతులు, రోడ్లు, విద్యుత్తు, నీరు అన్ని రంగాల్లో మొదలైనటువంటి విధానాలు ముందుకు తీసుకువెళ్తూ వచ్చింది. ఇక్కడ యువత IT రంగం, డిజిటల్ టెక్నాలజీ, అగ్రికల్చర్, టెక్ స్టార్టప్లపై దృష్టి పెడుతూ ఉన్నారు. ఆక్రా నగరాన్ని వెస్ట్ ఆఫ్రికా టెక్ హబ్ అని పిలుస్తూ వస్తూ ఉన్నారు. టూరిజం టూరిజం విషయంలో ఈ దేశం చాలా ప్రత్యేకమైనటువంటి విధానాలు తీసుకొని వస్తోంది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ చూడవలసినటువంటి ప్రదేశాల్లో కేప్ కోస్ట్ అనే కోట. ఇక్కడ ఘనా తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఈ కోట పదిహేడవ శతాబ్దంలో పోర్చుగీసు వారు నిర్మించారు. తర్వాత బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళింది. ఇది దాస్య వాణిజ్యం చరిత్రకు గుర్తుగా నిలిచింది. ఇక్కడ డోర్ ఆఫ్ నో రిటర్న్ అనే ప్రదేశం ఉంది. అక్కడి నుండి వేలాది మంది ఆఫ్రికన్లు దాసులుగా అమెరికా దేశాలకు తరలించబడ్డారు. ప్రతి సంవత్సరం వేలాది మంది పర్యాటకులు ఈ చారిత్రక స్థలాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఇది ఒక ఎకో టూరిజం పార్కుగా మరియు దట్టమైనటువంటి ట్రోపికల్ అడవిగా అరుదైనటువంటి జంతువులు, పక్షులు, కీటకాలు ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. కొలోనెల్ వే అదేవిధంగా అడవి మధ్యలో గాలిలో వేలాడే బ్రిడ్జి మీద నడవడం అంటే చాలా ప్రత్యేకమైనటువంటి అనుభవంగా చెప్పవచ్చు. ఇది కొనోపో వాక్వేగా చెప్తూ ఉంటారు. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మానవ నిర్మితమైనటువంటి సరస్సు, అదే వోల్టా సరస్సు. ఇది వోల్టా నదిని ఆనుకొని ఉంటుంది. బోటింగ్, ఫిషింగ్, అదేవిధంగా పడవ ప్రయాణాలకు చాలా ప్రసిద్ధి అయినటువంటి సరస్సు ఇది. ఈ సరస్సు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాలు సాంప్రదాయంగా జీవించే ప్రజలతో పర్యాటకులకు కొత్త అనుభవాన్ని ఇస్తూ ఉంటారు. లీ జలపాతాలు ఇవి ఘనాలో అతిపెద్ద జలపాతాలు. టోగో సరిహద్దుకు సమీపంలో ఉన్నాయి. ఇక్కడ పచ్చటి కొండలు, అడవులు మరియు చల్లటి నీటి ప్రవాహం పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటాయి. బుష్ పార్ట్ ఇది కేప్ కోస్ట్ కోటకు సమీపంలో ఉన్నటువంటి ప్రదేశం. పోర్చుగీస్ వారు నిర్మించినటువంటి కోట. దాస్య వాణిజ్యం పేరిట కీలకమైనటువంటి పాత్ర పోషిస్తూ వచ్చింది ఈ కోట. ఈ విధంగా ఈ దేశంలో చాలా ప్రసిద్ధ అయినటువంటి ప్రదేశాలు ఉన్నాయి. ఇకపోతే ఆక్రా నగరం అంటే ఇది రాజధాని నగరం కూడా.
ఇక్కడ మనం ఆధునిక లైఫ్ స్టైల్ మనం చూడవచ్చు. ఈ విధమైనటువంటి నగరం ఇక్కడ ప్రత్యేకంగా ఉంటుంది. Independence Arch, Kwame Nkrumah Memorial Park, Makola Market, Labadi Beach వంటివి ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ఘనాలో పండుగల సమయంలో జరిగే సంగీత పరి ప్రదర్శనలు మరియు డ్రమ్మింగ్, డ్యాన్స్ ఫెస్టివల్స్ అనేటివి ప్రత్యేకంగా నిలుస్తూ ఉంటాయి. చిన్న చిన్న గ్రామాల్లో జరిగే సాంప్రదాయ వేడుకలు కూడా ఎంతో ఆకట్టుకుంటూ ఉంటాయి. ఈ విధంగా ఘనా దేశం చాలా ప్రత్యేకమైనటువంటి చరిత్రను మరియు జాగ్రఫికల్ లొకేషన్స్ను కలిగి ఉంది. ఈ దేశాన్ని ఎన్నో దేశాలు ఆక్రమించినా కూడా అక్కడ ఉన్నటువంటి నాయకుడైనటువంటి క్వామే నక్రూమా ఎంతో ప్రభుత్వంగా పోరాడి దానిని స్వతంత్ర దేశంగా నిలబెట్టడం జరిగింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.